హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్ రోహిణి ఇరవై ఐదు లక్షలు తీసుకువచ్చారని ఒక్కసారిగా ఆనందంతో గాల్లో తేలిపోతూ ఉంటుంది ప్రభావతి. వెంటనే ఇంకా కళ్ళు తిరిగి పడిపోవడంతో బాలు, అయ్యో అమ్మావతి ఏమైపోయావు, నీ సౌండ్ ఏమైపోయింది అని చెప్పి ఇంకలా లేపుతూ ఉంటారు తననైతే. ప్రభావతి, అమ్మ రోహిణి నువ్వు చెప్పింది నిజమా అమ్మా అని అడుగుతారు. అవును, ఆయన ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పంపించారు అని చెప్తుంది. అప్పుడే ఇంకా బాలు, అవును మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, ఎలా పంపించాడని చెప్పి డౌట్ రేస్ చేస్తూ ఉంటారు. ఆయన నా గురించి ముందే డబ్బులు తీసి పెట్టారు అని చెప్పి ఇంకా కవర్ చేస్తూ ఉంటుంది రోహిణి. సరే సరే ఆగండి, తను డబ్బులు తీసుకొచ్చింది, ఇంకా ఇంకా ఇలాంటి ప్రశ్నలు వేయడం మంచిది కాదు. అమ్మా రోహిణి, మనోజ్ వెళ్ళండి అమ్మా వెళ్ళండి, మీకోసం నేను జ్యూస్ చేసి తీసుకొస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని ఇద్దరిని లోపలికి పంపించేస్తుంది ప్రభావతి. ఇంకలా బాలు, అమ్మావతికి ఇవాళ నువ్వు భోజనం వండొద్దు మీనా, ఎందుకంటే లక్షలు మింగినోడు లక్షలు తెచ్చేసరికి కడుపు నిండిపోయింది అని అంటాడు బాలు. రేయ్ నువ్వు దిష్టి పెట్టద్దు అని అంటుంది ప్రభావతి. ఇంకలా మీనా, లేదత్తయ్య గారు మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అని అంటుంది మీనా. ఏయ్ వీడికి తోడు నువ్వేంటే ఈ మధ్య పంచులేస్తున్నావు, మర్యాదగా వెళ్ళి మీ పని మీరు చూసుకోండి. అమ్మయ్యా పాతిక లక్షలు, దేవుడా నువ్వున్నావయ్యా నువ్వున్నావు అని చెప్పి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాలు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏమండి భోజనం చేద్దాం రండి అని అంటుంది. బాలు మాత్రం చాలా డీప్గా ఆలోచిస్తుంటే, ఏమైందండి, దేని గురించి ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. మీనా, నాకు నిజంగా ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పటికిప్పుడు వాళ్ళ నాన్న జైల్లో ఉన్నవాడు నలభై లక్షలు ఎలా, ఇరవై ఐదు లక్షలు ఎలా పంపించాడు? అది కూడా ఏమీ తెలుసుకోకుండా ఎలా పంపించాడు? పోనీ డబ్బులు పంపిస్తున్నాయనా మనకి ఫోన్ చేసైనా చెప్పాలి కదా, అమ్మతో అయినా మాట్లాడాలి కదా. అలాంటిది వీళ్ళు ఏమీ చెప్పకుండా సడన్గా గాల్లోండి తెచ్చినట్టు ఇరవై ఐదు లక్షలు తెచ్చారంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని అంటారు బాలు. ఏవండి మీరు ఎప్పుడు ఇంతే, ఏదో తెచ్చారు దాని గురించి తర్వాత ఆలోచిద్దురు, ముందు రండి అని చెప్పి ఇంకలా మీనా బాలుని తీసుకువెళ్తుంది. ఇంకందరూ డైనింగ్ టేబుల్ దగ్గర డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు అలా మనోజ్ వైపు చూస్తూ ఉంటాడు. మనోజ్ హ్యాపీగా భోజనం చేస్తుంటే, ఏరా లక్షలు మింగినవాడా, ఓ ఇప్పుడు అలా అనకూడదు కదా, లక్షలు తెచ్చినవాడా, ఏరా నువ్వు తెచ్చిన లక్షలు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు బాలు. రేయ్ నేనేం చేస్తే నీకెందుకురా అని అంటాడు మనోజ్. ఏం లేదురా, ఆ లక్షలు పట్టుకొని కెనడా వెళ్ళిపోతావేమో కదా అందుకే అడుగుతున్నాను అని అంటాడు బాలు. రేయ్ నువ్వు నీ పొగరు తగ్గించుకోరా, అయినా ఇప్పుడు కాదు ఇంకొక పదిహేను లక్షలు కూడా నా చేతికి వస్తాయి చూడు, అప్పుడు అప్పుడు నువ్వంటే ఏంటో నేను తేలుస్తాను. నేను the Raja the great అని నిరూపించుకుంటాను. నేను ఖచ్చితంగా మంచి పెద్ద బిజినెస్ చేసి నీ పొగరుని అనుస్తాన్రా అని అంటాడు మనోజ్. ఏంటి ఇంకొక పదిహేను లక్షలా? అది కూడా నీ అకౌంట్లో పడతాయా? మీనా మీ అమ్మ నీకు డబ్బులు ఇవ్వాలనుకో నీకిస్తుందా ఎవరికి ఇస్తుంది అని అడుగుతారు. నాకే ఇస్తుంది అని అంటారు. వెంటనే శృతితో, డబ్బుడమ్మా నీకు మీ అమ్మ డబ్బులు ఇవ్వాలనుకో నీకిస్తుందా లేకపోతే రవిగాడికి ఇస్తుందా అని అడుగుతారు. నాకే ఇస్తుంది అని అంటారు. మీ డబ్బులు మీకివ్వకుండా మీ భర్తలకి ఎలా ఇస్తారు? అలాగే ఎవరో ముక్కు మొహం తెలియని ఆయన రోహిణి వాళ్ళ నాన్నగారు అని వినడం తప్పితే పార్లరమ్మ వాళ్ళ నాన్న ఎలా ఉంటాడు, ఏం చేస్తూ ఉంటాడు, మొహం ఏంటి, ఆయన ఏంటి అనేది కూడా ఎవ్వరికీ తెలీదు. అలాంటి ఆయన వీడికి మనోజ్కి అకౌంట్లో డబ్బులు పంపిస్తున్నాడా, అది కూడా ఫ్రెండ్ చేత పంపిస్తున్నాడా? ఇదేదో వినడానికి చాలా తేడాగానే ఉంది. అదంతా పక్కన పెట్టినా ఇరవై ఐదు ప్లస్ పదిహేను నలభై, కరెక్ట్గా వీడు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయిన నలభై లక్షలే ఇక్కడికి లెక్కకి వస్తున్నాయంటే ఏరా వెళ్ళిపోయిన గర్ల్ ఫ్రెండ్ ఏమైనా తిరిగొచ్చిందా ఏంటి? ఆ విషయాన్ని మా దగ్గర దాచిపెడుతున్నావా అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా మనోజ్ అండ్ రోహిణి షాక్ అయిపోతారు. రోహిణి వెంటనే మనోజ్ కాళ్ళు గట్టిగా తొక్కుతుంది. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, తను వెళ్ళిపోతే డైరెక్ట్గా మీ దగ్గరికి తీసుకొస్తాను కదా తను వస్తే, అలాంటిది నేనెందుకు దాచిపెడతాను, ఇవి రోహిణి వాళ్ళ నాన్నగారు పంపించినవే అని కవర్ చేసేస్తాడు. వెంటనే ప్రభావతి, రేయ్ తింటున్నప్పుడు కూడా ఎందుకు వాడిని కాల్చుకొని తింటావు, తినండి అని చెప్పి ప్రభావతి ఇంకలా చూస్తూ ఉంటుంది. రోహిణి ప్రభావతితో, అత్తయ్య మేము రేపే ఒక మంచి షోరూమ్ పెట్టడానికి బ్యాలెన్స్ లేక అడ్వాన్స్ ఇవ్వడానికని వెళ్దాం అనుకుంటున్నాం అత్తయ్య అని అంటుంది. అవునా అమ్మా, అయితే కార్ల షోరూమ్ పెట్టండి అమ్మా, ఎందుకంటే వీడికి ఎంతో కొంత అందులోనే కదా ఎక్స్పీరియన్స్ ఉంది అని అంటుంది ప్రభావతి. కార్ షోరూమ్ అంటే మినిమంలో మినిమం యాభై నుండి అరవై లక్షలు కావాలమ్మా, మన దగ్గర ఇప్పుడు అంత లేవు కదా, అందుకే ముందు చిన్నగా స్టార్ట్ చేసి తర్వాత పెద్దవాటికి వెళ్దాం అనుకుంటున్నాను అని అంటాడు మనోజ్. సరే మీకు నచ్చింది చేయండి, కానీ ఈ డబ్బుల్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి అని చెప్పి ఇంక ప్రభావతి సత్యం చెప్తూ ఉంటారు. సత్యం కూడా, చూడు మనోజ్, ఇంత డబ్బుని నువ్వు నీ కోసం బిజినెస్ కోసం వాడుతున్నావు కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, అర్థమవుతుందా అని అంటారు. సరే నాన్న అని చెప్తాడనమాట మనోజ్. ఇంకా అలా హ్యాపీగా రోహిణి అండ్ మనోజ్ వెళ్ళిపోతుంటే బాలు మాత్రం వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి అండ్ మనోజ్ ఇద్దరు కలిసి ఇంకా షోరూమ్స్ కని లైక్ ఏదైనా లీజ్ తీసుకుందామని చెప్పి అంతా తిరుగుతూ ఉంటారు. ఇదంతా గమనిస్తూ ఉంటుంది కల్పన.
నా దగ్గర నలభై ఐదు లక్షలు లాక్కొని మీరింత సంతోషంగా తిరుగుతూ ఉంటారా? ఒకరికొకరు ఐస్ క్రీములు తినిపించుకుంటారా? హ్యాపీగా ఉంటారా? హే రోహిణి, అనుకోకుండా నా జీవితంలోకి వచ్చావే, వచ్చి నా నలభై ఐదు లక్షలు తీసుకుంటావా? ఇప్పుడు చూడు నీకు ఎలాంటి నరకం చూపిస్తానో. కళ్ళ ముందే నీ భర్త వేరే ఒక అమ్మాయితో చనువుగా ఉంటే ఆ నొప్పి ఎలా ఉంటుందో నీకు చూపిస్తానే, నీ కళ్ళకి కట్టినట్టు కంట్లో నిండి రక్తం వచ్చేలా చేస్తానే అని చెప్పి ఇంకా కల్పన అయితే చాలా క్రూయల్గా ఆలోచిస్తుంది. ఇంకా అలా రోహిణిని మనోజ్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అలా ఇంకా వెళ్ళపోతుంటే అప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి కల్పన ఉంటుంది. పక్కకి తప్పుకొని వెళ్ళిపోతూ ఉంటాడు మనోజ్. మనోజ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. వద్దు, ఇంకా నాతో మాట్లాడాలని ట్రై చేయొద్దు. నీ జ్ఞాపకాలు ఇంకా నా గుండెల్లోనే ఉన్నాయి. అవన్నీ తుడిచిపెట్టుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ నాకు కొత్త జ్ఞాపకాలను ఇవ్వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు మనోజ్. వెంటనే మనోజ్ చేయి పట్టుకుంటుంది కల్పన. మనోజ్, నేను నిన్ను మోసం చేశాను. నీ దగ్గర నుండి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాను. కరెక్టే, నువ్విచ్చిన డబ్బులతోనే అంత బిజినెస్ చేశాను. కానీ నువ్వు రోడ్లు పట్టుకొని కనీసం ఉద్యోగం లేకుండా తిరుగుతున్నావు. నువ్వు కెనడా వెళ్ళాలనుకున్న జాబ్ ట్రయల్స్ ఫెయిల్ అయ్యాయని, నీ బదులు వేరే వాడికి జాబ్ ఇచ్చారని తెలుసుకున్నాను. నాకు నిజంగా నీపై నువ్వు నేను ఎంత నిన్ను తిడుతున్నా నీపై ఉన్న ప్రేమ నాకు తగ్గలేదు, నాపై ఉన్న ప్రేమ నీకు తగ్గలేదు. అందుకే మన ప్రేమ కథని కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని అంటుంది కల్పన. ఏయ్ ఏంటి మళ్ళీ నన్ను చీట్ చేయాలనుకుంటున్నావా? నో వే అని అంటాడు మనోజ్. మనోజ్, నేను మళ్ళీ చీట్ చేస్తాననుకుంటున్నావా? లేదు మనోజ్. సరే ఒకటి చెప్తాను విను, నేను ఇంకొక టూ డేస్లో కెనడా వెళ్ళిపోతున్నాను. కాబట్టి నిన్ను కూడా కెనడా తీసుకువెళ్తాను. పాస్పోర్ట్, వీసా అన్నీ అన్నీ అరేంజ్ చేసేస్తాను. అక్కడికి వెళ్దాం, బిజినెస్ చేసుకుందాం. నాది ఆల్రెడీ స్టార్టప్ కంపెనీ ఉంది కాబట్టి ఇద్దరం కలిసి చేసుకుందాం. ప్రాఫిట్స్లో సగం సగం షేర్ చేసుకుందాం. నువ్వు ఆరు నెలల అప్పట్లో నాతో లివింగ్ రిలేషన్లో ఉన్నావు. అలాగే అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందాం మనోజ్. ఇంకొక వన్ ఇయర్ దాటితే నీకు ఆ ఛాన్స్ కూడా ఉండదు కదా. ప్రేమించిన అమ్మాయిని నేను నీతో ఉంటాను కదా అని అంటుంది కల్పన. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట మనోజ్. హేయ్, ఏం మాట్లాడుతున్నావు కల్పన? నాకు పెళ్ళయింది, నా భార్య ఉంది, నీ మాటలు నేను వినను అని అంటాడు మనోజ్. పెళ్ళయింది మనోజ్, కానీ నీ గుండెలపై చేసుకొని చెప్పు, నువ్వు నిజంగా రోహిణిని నాకంటే ఎక్కువ ప్రేమించావా?
నా అంత ప్రేమగా రోహిణి నిన్ను చూసుకుందా? ఆ ఆరు నెలలు గుర్తు చేసుకో, నేను నిన్ను ఎంత ప్రేమగా చూసుకున్నానో గుర్తు చేసుకుంటే నువ్వు ఇలా మాట్లాడగలవా? కాబట్టి నా మాట విను, నాకు మళ్ళీ నీ ప్రేమ కావాలి. ఇద్దరం కలిసి హ్యాపీగా హ్యాపీగా కెనడా వెళ్ళిపోయి మంచి లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేద్దాం ప్లీజ్ అని అంటుంది కల్పన. ఇంక వెంటనే మనోజ్ అయితే చాలా తింగరయ్యవాడు కాబట్టి ఇంకా ఒప్పేసుకుంటాడనమాట. సరే కల్పన, నీపై ఉన్న ప్రేమ నన్ను ఒప్పుకునేలా చేస్తోంది కానీ అని అంటారు. కానీ కీని ఏమీ వద్దు, రా నిన్ను నా రూమ్కి తీసుకువెళ్తాను, నా హోటల్ ఎలా ఉందో చూపిస్తాను అని చెప్పి ఇంకలా మనోజ్ని తీసుకువెళ్తూ, ఈ తింగరోడు నా బుట్టలో పడిపోయాడు, ఇప్పుడు ఆ రోహిణికి ఉంటుంది చూడు అని నవ్వుకుంటూ ఉంటుంది కల్పన. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి సత్యం అలా ఇంకా కూర్చొని ఉంటే అప్పుడే కరెక్ట్గా మీనా వస్తుంది. మావయ్య గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా అని అడుగుతారు సత్యం. ఇంకా ప్రభావతి చూస్తూ ఉంటుంది. నేను ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను అని అంటారు. ఏంటే మీ అమ్మ సొమ్మేమైనా తీసుకొస్తున్నావా ఏంటి? ఇక్కడ ఎవరికి జరిపించడానికి డబ్బులున్నాయి అని అంటుంది ప్రభావతి. చూడండి అత్తయ్య గారు, నేను పువ్వులు కట్టి అమ్మిన డబ్బులతోనే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అనుకుంటున్నాను. మీరెందుకని పదే పదే మా అమ్మ గురించి మాట్లాడతారు అని అడుగుతుంది మీనా. అబ్బో పౌరుషం ఒకటి, కనీసం రూపాయి ఉండదు కానీ పౌరుషమా? నువ్వు చిల్లర ఏరుకుంటూ ఉంటావు, అవెవరికి కావాలి అని అంటుంది ప్రభావతి. అవునవును, ఆ చిల్లరతోనే కదా నువ్వు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టింది అని అంటాడు బాలు ప్రభావతితో. ఇంక ప్రభావతి ఏంట్రా ఏమంటున్నావు అని అంటుంది. అవునమ్మావతి, నువ్వంటే ఏసీ గదుల్లో పుట్టి ఏసీ గదుల్లో పెరిగిన దానివి, నువ్వు కాలు కింద పెట్టకుండా కాలు కందకుండా పుట్టినదానివి, ఆకాశంలో ఊడిపడ్డదానివి. మీ అమ్మ నాన్న కోటీశ్వరులు, అందుకే ఆ రాణి ప్రాపర్టీని నీకు ఇచ్చారు. నువ్వు సింహాసనం మీద కూర్చొని మమ్మల్ని అజమాయిస్తున్నావు అంతేనా అని అంటాడు బాలు. చూసారా వీడికి నోటి మాటలు ఎంత ఎక్కువయ్యాయో, నన్నే ఎలా ఎక్కిరిస్తున్నాడో అని అంటుంది ప్రభావతి. ప్రభా, నువ్వు మాట్లాడేది అలాగే ఉంది. మీనా ఇప్పుడు ఏమనింది? వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాను అనింది. చేసుకోమంటే చేసుకోమని చెప్పు, లేకపోతే కుదరదని చెప్పు. అంతేకాని తన ఆర్థిక పరిస్థితిని ఎందుకు ఎందుకు అవమానిస్తున్నావు? నువ్వు మాట్లాడింది తప్పు ప్రభా అని అంటారు. అంతే, మీనా విషయం వచ్చేసరికి మీకు ఎక్కడలేని మాటలన్నీ వచ్చేస్తాయి. ఇద్దరు కలిసి నన్ను ఖచ్చితంగా నోటికి తాళం వేసేస్తారు. కానీ రోహిణి విషయంలో మాత్రం నేనే చొరవ తీసుకోవాలి, మీరెవ్వరూ మాట్లాడరు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంక రోహిణి, కిందకి వస్తుంది. అమ్మ రోహిణి, నీ దీక్ష రేపటితో పూర్తవుతుంది కదమ్మా, అందుకే రేపు నీకు వరలక్ష్మి వ్రతం చేయించాలి అనుకుంటున్నాను, సరేనా అని అంటుంది ప్రభావతి. అలాగే అత్తయ్య అని అంటుంది రోహిణి. నేను పార్లర్కి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతుంటే, అదిగో కోడలంటే అలా ఉండాలి, పాతిక లక్షలు తీసుకొచ్చింది, నువ్వేం తీసుకొచ్చావు అని అంటుంది ప్రభావతి. మీ పార్లర్ అమ్మ పాతిక లక్షలు తీసుకొచ్చిందని మురిసిపోతున్నావు, మరి మా మీనా ఏం తీసుకురాలేదని ఎలా నోటితో అడగగలుగుతున్నావు? ఇంట్లో పనంతా చేస్తోంది, అవసరానికి తనే మనకి డబ్బులు ఇస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది, అవేమీ నీకు కనిపించవు, నీకు ఇవే కనిపిస్తాయి అని చెప్పి బాలు అంటే, ఏవండి వదిలేయండి, ఇంకా ఇంకా ఎందుకని మారని మనుషులకి ఎన్ని వేదాలు వల్లించినా అవి వేదాల్లా వినపడవు, దెయ్యాల మాటల్లాగే వినపడతాయి, కాబట్టి మనం ఎందుకండి అని అంటుందన్నమాట మీనా. వీడి దగ్గర మాటలు నేర్చుకొని ఎదురు సమాధానం చెప్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మనోజ్ హ్యాపీగా రెడీ అవుతూ ఉంటాడు. ఇవాళ కల్పన నన్ను బయటికి తీసుకువెళ్తాననింది, హ్యాపీగా ఇద్దరం ఒక మంచి మల్టీప్లెక్స్లో మూవీ చూసి తర్వాత ఒక ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి లంచ్ చేస్తాం అని చెప్పి ఇంకా చక్కగా రెడీ అవుతూ వెళ్తూ ఉంటాడనమాట. అలా వెంటనే మనోజ్ అప్పుడే ఇంకా రోహిణి అయితే పార్లర్లో తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడే రోహిణి అలా చూస్తూ ఉంటే మనోజ్ బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా విద్య కూడా అప్పుడే వస్తుంది. ఇంకా విద్య మనోజ్ని చూస్తుంది. ఇంకా మనోజ్ అలా కల్పనతో కారులో వెళ్తూ ఉంటాడనమాట. హాయ్ కల్పన అని చెప్పి ఇద్దరు హక్ చేసుకొని కారులో వెళ్తూ ఉంటే విద్య చూస్తుంది. వెంటనే రోహిణి దగ్గరికి వస్తుంది. హే విద్య, నీకు ఫీవర్ అని చెప్పారు, ఇప్పుడు ఎలా ఉందే అని అడుగుతుంది. నా సంగతి పక్కన పెట్టవే, కానీ మనోజ్ ఏంటే ఎవరో అమ్మాయితో చాలా క్లోజ్గా ఉంటున్నాడు, కారులో కూడా ఎక్కి వెళ్తున్నాడు, కొంచెం చనువుగా ఉంటున్నాడే, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది విద్య. ఏంటి మనోజా అని అడుగుతుంది. అవును అని అంటారు. ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతారు. ఎవరోనే, స్టైలిష్గా ఉంది, రింగులు రింగులు జుట్టుంది అని చెప్తుంది. అంటే క కల్పననా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. వాళ్ళు ఏదో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తున్నట్టు దారికి వెళ్తున్నారే అని అంటుంది. అవునా, ఇప్పుడే ఇప్పుడే వెళ్తానని చెప్పి ఇంకా వెంటనే హుటాహుటిన బయలుదేరుతూ ఉంటుందన్నమాట రోహిణి. ఇంక ముందు వెనక చూసుకోకుండా బయలుదేరిపోతుందన్నమాట రోహిణి. అలా ఇంకా రోహిణి వెళ్ళి చూసేసరికి క్లియర్గా అక్కడ ఒకరికొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ కనిపిస్తారు మనోజ్ అండ్ కల్పన. ఇంకా మనోజ్, కల్పన ఇదంతా కరెక్టేనా అని అడుగుతాడు. మనోజ్, నువ్వెందుకని ఇంత ఓవర్గా ఆలోచిస్తున్నావు? తనతో ఉంటే నీకేమొస్తుంది? తను పనిచేస్తోంది, నువ్వు పని చేసుకోవాలి, ఇద్దరి డబ్బులు నెలపూటకి యాభై వేలు కూడా రావు. అదే నువ్వు నాతో వచ్చేస్తే నీకు లక్షలు లక్షలు ఇస్తాను. అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, మీ అమ్మా నాన్నకు కూడా నువ్వు డబ్బులు పంపించచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలా ఒకరిదొకొకరు ఐస్ క్రీమ్ తినిపించుకుంటూ ఉంటే ఒక్కసారిగా పాపం హార్ట్ బర్స్ట్ అయిపోతుంది రోహిణికి. ఇంకా రోహిణికి ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. చాలా బాధపడుతూ ఇంకా అలా మాల్ బయటికి వచ్చేసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే అప్పుడే అటుగా బాలు వస్తాడు. బాలు వచ్చి చూస్తాడు. ఇంకా బాలు వెంటనే ఏడుస్తున్న రోహిణి దగ్గరికి వెళ్ళి, ఇదేంటి పార్లర్ అమ్మలా ఉంది, పార్లర్ అమ్మా అని పిలుస్తాడు. పాపం కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది బాలు వైపు రోహిణి. ఏంటి పార్లరమ్మా, ఏంటి నీ కళ్ళల్లో కన్నీళ్ళు అని అడుగుతారు. ఏం చెప్పమంటావు బాలు, దురదృష్టం నా తలరాతలో విలయ తాండవం చేస్తుంది. ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది రోహిణి. పార్లరమ్మా, నువ్వు ఏమీ అనుకోకపోతే నీ సమస్య ఏంటో నాకు చెప్పు, అప్పుడే కదా నాకు అర్థమవుతుంది, లేకపోతే నాకు ఎలా అర్థమవుతుంది చెప్పు పార్లరమ్మా. నేను నీకు ఎలాంటి సమస్యనైనా తీరుస్తాను. నువ్వెప్పుడూ నన్ను మరిది అనుకోలేదు, నేనెప్పుడు నిన్ను వదిన అని పిలవలేదు, కానీ కష్టం వస్తే మనందరం ఒకటే, చెప్పు పార్లరమ్మా అని అడుగుతాడు. అంటే మనోజ్ అని చెప్పి జరిగిందంతా చెప్పేస్తుందనమాట రోహిణి. ఇలా తను దొరికిందని, నలభై ఐదు లక్షల డబ్బులు కలెక్ట్ చేసుకుంటున్నామని, పాతిక లక్షలు వేస్తే మిగతా ఫిఫ్టీన్ రావాలని ఇవన్నీ చెప్పేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే వాడి కొంచెం కూడా ఇంకా సిగ్గులేదా, ఎక్కడ ఎక్కడ వాడు అని చెప్పి వెంటనే రోహిణి అండ్ బాలు ఇద్దరు వెళ్తారు. వెళ్ళి ఇంకా అలా ఐస్ క్రీమ్ తింటున్న మనోజ్ని చూసి రేయ్ అని చెప్పి గట్టిగా అరిచి మనోజ్ కాలర్ పట్టుకుంటాడు. బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మనోజ్ రేయ్ వదలరా అని అంటాడు. ఛీ, నోరు మూసుకోరా సిగ్గులేని వెదవా, నిన్ను ఎన్ని తిట్టినా దేవుడు నాకు పాపం రాయడ్రా. ఏంట్రా ఏంట్రా నువ్వు చేస్తున్న పని? కష్టపడి తెలివిగా అందంగా చదువుకున్న భార్య వచ్చి నిన్ను పువ్వుల్లో పెట్టుకుంటానంటే ఏం పనులు చేస్తున్నావురా ఎదవా అని చెప్పి ఇంకా మనోజ్ చెంప పగలగొడతాడు బాలు. రేయ్ ఇది నా పర్సనల్ విషయం అని అంటాడు. ఇంకొకసారి పర్సనల్ అన్నావనుకో నోటి మీద కొడతా, ఏమనుకుంటున్నావో. రేయ్ నువ్వు ఇలా చెడు సావాసాలు చేస్తున్నావని అమ్మకు తెలిస్తే నిన్ను ఇక్కడే పాతేస్తుందిరా, కెనడా వెళ్ళడం కాదు కోర్టుకి పంపిస్తుంది, తెలుసా విషయం నీకు అని అంటాడు బాలు. ఇంకా వెంటనే పక్కనే ఉన్న కల్పన చూసి, ఫారిన్ అమ్మా నువ్వా, భూమి గుండ్రంగా ఉంటుందంటే ఏంటో అనుకున్నాను, ఇదేనని అస్సలు అనుకోలేదు. అంటే మా వాడి దగ్గర లక్షలు మింగింది నువ్వా? చూడు ఇంకొకసారి మా వాడి జీవితంలోకి వచ్చావంటే అడ్రస్ లేకుండా చేసేస్తాను.
రోహిణి, పార్లరమ్మ, వీళ్ళకి మంచి జాతర చూద్దాం. జాతరలో అడుక్కునే వేషం ఇస్తే ఇద్దరు పక్క పక్కన కూర్చొని అడుక్కుంటారు, అదే అదే వీళ్ళకి తగిన శాస్తి అని అంటాడు బాలు. ఇంకక్కడి నుండి పారిపోతుందన్నమాట కల్పన. ఇంకొకసారి మా వాడి జీవితంలోకి వస్తే ఆడవాళ్ళని కూడా మర్చిపోతాడు ఈ బాలు. పోలీస్ స్టేషన్లో అయినా ఉంటారు, లేకపోతే జాతరలో అయినా చిప్పకూడు తింటారు అని చెప్పి ఇంకలా గట్టిగా బెదిరించేసరికి అక్కడి నుండి పారిపోతుంది కల్పన. ఇంకా మనోజ్ని గట్టిగా లాక్కు వస్తూ ఇంటికి తీసుకువెళ్తాడు బాలు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.